నమస్తే అండి, welcome to Maa Poojagadhi YouTube channel. ఇప్పుడు ఈ వీడియోలో కార్తీక మాసం రెండో రోజు ఏం పనులు చేయాలి అన్న విషయం అయితే తెలుసుకుందాం.
karthikamasam రెండో రోజు ఎవరైతే ఇలా నదీ తీరంలో ఉన్న మట్టి కానీ, ఆవు పాదాల కింద ఉన్న మట్టి కానీ, తులసి కోటలో ఉన్న మట్టి కానీ శరీరానికి రాసుకుని ఆ తర్వాత స్నానం చేస్తారో వాళ్ళకి జన్మ జన్మల పాపాలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా కార్తీక మాసంలో ఒక్కసారైనా నువ్వులు దానం ఇవ్వాలి. కేజీ బావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి కార్తీకంలో తప్పకుండా దానం ఇవ్వండి. అంత్యకాలంలో యమధర్మరాజు సుందరమైన రూపంతో ప్రత్యక్షమై దివ్యలోకాలకు తీసుకువెళతాడని ప్రామాణిక. మర్నాడు సూర్యోదయం వరకు అన్నం తినకుండా కేవలం పాలు పళ్ళు స్వీకరిస్తూ మాత్రమే ఉపవాసం ఉండాలి. అలా కార్తీక మాసంలో వచ్చే నాలుగు సోమవారాలు లేదా ఐదు సోమవారాలతో పాటు పౌర్ణమి అమావాస్య ఉండాలి. అప్పుడు సంపూర్ణ ఉపవాస ఫలితం వస్తుంది. కార్తీక మాసంలో రెండో రోజు ఎవరైనా సరే దోసకాయ దానం ఇవ్వాలి. దోసకాయ, ఆనపకాయ ఈ రెండు కార్తీక మాసంలో రెండో రోజు దానం ఇస్తే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి, కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. మహిష వాహనం ఎక్కి చేతిలో పాశం పట్టుకొని నలుపు రంగుతో భయపెట్టేలాగా చనిపోయే ముందు అందరికీ కనిపిస్తాడు, లేదా యమలోకంలో కనిపిస్తాడు. కానీ కార్తీక మాసంలో ఎవరైనా నువ్వులు దానం ఇస్తే యమధర్మరాజు అలాంటి వ్యక్తులకి సుందరాకారంలో తెల్లటి శరీర ఛాయతో ఒక దివ్య సుందరమైనటువంటి వ్యక్తిగా కనిపించి, కార్తీక మాసంలో నువ్వులు దానం ఇచ్చావా, నువ్వు స్వర్గలోకానికి వెళ్ళు అని చెప్తాడని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కార్తీక మాసంలో మీరు ఎక్కడ దీపదానం చేసినా సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ. ఈ శ్లోకం చదువుకుంటూ దీపదానం చేయండి. మరి శ్లోకం చదవలేని వాళ్ళు ఏం చేయాలి? కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ దీపదానం చేయండి. అలా చేసినా కూడా మనం భగవంతుడి అనుగ్రహం కోసం ఎన్నో దీపాలు వెలిగిస్తూ ఉంటాం. అయితే పరమేశ్వరుడి దగ్గర వెలిగించే నారికేళ దీపం అద్భుతమైన ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం అయినా సరే ఈశ్వరుడి దగ్గర నారికేళ దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, శివానుగ్రహం కలుగుతుంది, అన్ని సమస్యలు కూడా తొలగింపజేసుకొని శివానుగ్రహానికి పాత్రలు కావచ్చు. కార్తీక మాసంలో వచ్చే సోమవారం వీలు కాని పక్షంలో ఏ నెలలోనైనా సరే సోమవారం పూట సాయంకాలం ప్రదోష సమయంలో ఈశ్వరుడి దగ్గర నారికేళ దీపాన్ని వెలిగిస్తే ఆ గృహంలో శివుడు ఆనంద తాండవం చేసి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను కలిగింపజేస్తాడు. ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారం కానీ లేదా ఏ నెలలో వచ్చే సోమవారం అయినా సరే ప్రదోష కాలంలో సాయంకాలం పూట పరమేశ్వరుడి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. లేదా శివలింగ కానీ కార్తీక మాసంలో రెండో రోజు శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపం పెడితే జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగిపోతాయని, మరణించిన తర్వాత పుణ్యలోకాలు వస్తాయని కార్తీక పురాణంలో ఉన్నటువంటి ఈ కథ మనకు తెలియజేస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో రెండో రోజు సందర్భంగా అందరూ కూడా ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళండి. శివాలయ ప్రాంగణంలో